మంచి కర్రీ అండి. సో, ఆయిల్ వేసాను అండ్ ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి కోసేసుకుని ఉంచుకున్నాం. ఆయిల్ వేగాక మనం ఉల్లిపాయ ముక్కలు వేసేయాలి. సో, మనం వండుకున్న కర్రీ అంటే ఇంకా చెప్పుకోక్కర్లేదు. ప్రతి ఒక్కళ్ళు నేనేనా ఎంత బాగా వండాను అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా అదే ఫీలింగ్ వస్తుంది కదా. సో, అందరూ మన లేడీస్ అందరూ కూడా అలాగే హ్యాపీ ఫీల్ అవుతాము. వావ్! నేను చేసి పెడితే ఇంతమంది తింటున్నారా అనిపిస్తుంది మన ఫ్యామిలీలో. సో, టమాటా అండ్ వంకాయ అండ్ ములక్కాడ అండి కోసేసుకుని ఉంచుకున్నాను. అండ్ ఎగ్స్ ఏమోనండి ఉడకబెట్టేసి పక్కన పెట్టేసాను. అవేమో సీరేసి లైట్‌గా, ఎందుకంటే మనం ఫ్రై చేస్తాం కదా! ఫ్రై చేసినప్పుడు అవి పేలుతాయండి అందు గురించి. సో, మన ఆయిల్ అదే ఉల్లిపాయ ముక్కలు ఏగిపోయినాయి. సో, అందుకని టమాటా అండ్ వంకాయ ముక్కలు కూడా వేసేసాను. సో, మీరే చూస్తున్నారు కదా! ములక్కడ ముక్కలు కూడా వేసేసాను. అండ్ పసుపు కూడా యాడ్ చేసేసాను. అండ్ కొంచెం వేగాక మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి ఒక స్పూను. కానీ ఇవి తింటే బావుంటదండి. కర్రీ చూడగానే నోరూరిపోతుంది కదా! ఇంకా చెప్పుకోక్కర్లేదు. అలాగే ములక్కడ ముక్కలకే పీస్ ఉంటది కదా! సో, చాలామంది తెలియక తీసేస్తారు. అలా ఏసుకోకూడదండి. దాని మూలంగా కూడా మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంట. అందుకనే ములక్కడ మీద ఉన్న పీస్ కూడా లైట్‌గా తీసేసుకోవాలి. అండ్ ఇంకొక పావు మీద పాలు పెట్టాము. అండ్ ఉల్లిపాయ ముక్కలు అండ్ అన్నీ ఏగిపోయినాయి ములక్కడ. సో, మనకి పసుపు అండ్ కారం కూడా ఏసాం కదా! అండ్ వంకాయ ముక్కలు, టమాటా ఏగిపోయినాయి కదా! అందుకు వాటర్ కూడా ఏసేసానండి నేను. సో, అయినా పైకి కిందకి గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే మనకు అడుగన్నది మాడిపోద్ది. అడుగన్న ఏగి పై అన్న ఏగవండి. ఉల్లిపాయ ముక్కలే కాదు అన్నీ కూడా. సో, అందుకనే వాటర్ పోయగానే మనం గరిటెతో తిప్పుకుంటా ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగానండి ఇలా తిప్పడం వల్ల కూడా కర్రీ అన్నది టేస్ట్ వస్తది. అండ్ ఎగ్స్ చూస్తున్నారు కదా! ఆయిల్‌లో ఫ్రై చేస్తున్నాను. చాలా బావుంటదండి. అండ్ మనం ఏంటంటే ఎగ్స్‌లో ఎక్కువ పసుపేసుకోవాలి. పసుపు చాలా మంచిది. చూస్తున్నారు కదా! ఇలాగా కోడిగుడ్లు ఏపిచ్చినప్పుడు పసుపు అన్నది ఎక్కువేసుకోవాలి. అవి ఎగుతాయి కదా! చాలా బావుంటాయండి. అండ్ ఒక స్పూన్ పసుపేసాను. మీరే చూస్తున్నారు కదా! అండ్ కారం కూడా ఒక స్పూన్ ఏసుకోవాలి. కారం కూడా చూస్తున్నారు కదా! కారం కూడా ఏస్తున్నాను. ఇవి బాగా ఏగాలండి. ఈ పొయ్యి మీద ఆల్రెడీ విజిలేసేసాక ఓపెన్ చేసేసాను నేను. అంటే కుక్కర్ విజిల్ ఏయడం వల్ల ఒక విజిల్‌కే ఉడికిపోయినాయండి. అండ్ ఈ ఎగ్స్ కూడా బాగా ఎగిపోతున్నాయి. బాగా ఎపాలండి. ఎందుకంటే మనం తినడానికి బాగోవాలి. అడుగునన్నది బాగా ఎగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కారం వేసాం కదా! ఇంకైతే నాకైతే ఓ చూస్తుంటేనే వీడియో తీస్తుంటేనే నోరూరిపోతుంది. అంత బాగున్నది అనిపించి నేను చేస్తున్నానండి. సో, 100% ప్రతి ఒక్క లేడీస్ కూడా అలాగే అనుకుంటారు కదా! నీళ్ళు కూడా తక్కువ ఉన్నాయి కదా! అందుకని నేను ఒక స్పూను సాల్ట్ అన్నది వేసాను. ఎందుకంటే యాక్చువల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకోకూడదు. అన్నిట్లో వేసుకున్నా పర్వాలేదు. ములక్కడ ముక్కలు ఉన్నాయి కదా! అవి మళ్ళీ గమ్మున ఉడకవండి. సో, పులుసు కూడా వేస్తున్నాను ఇప్పుడు చింతపండు పులుసు. అది ములక్కడ, వంకాయ, టమాటా, చింతపండు అదే పులుసండి. సో, అందుకనే నేను చింతపండు నానబెట్టుకున్న పులుసు కూడా వేసేసాను ఆల్మోస్ట్. ఎందుకంటే మనకి దగ్గరికి వచ్చాక వేసుకుంటే మనకి ఇగురులా ఉండి.